Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం నపుంసకత్వాన్ని తగ్గించే ఒక సులువైన చిట్కా గురించి మనం తెలుసుకుందాము. చాలా మంది కూడా హెల్దీగా ఉన్నా, ఆరోగ్యంగా ఉన్నా, అంగ సరిగ్గా లేక, లేదంటే సరైన సమయంలో అంగం మెత్తబడిపోవడం, ఎక్కువసేపు నిలబడిపోవడం, ఇలా చాలా రకాల సమస్యలతో చాలా మంది బాధపడుతూ ఉన్నారు. ఇలాంటి వారికి ఈ అంగం మీద బలాన్ని తెప్పించే ఒక సులువైన చిట్కాని తెలియజేస్తాను. చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. మంచి ఫలితాలతో పాటు ప్రయోజనాలను కూడా మనం పొందవచ్చు. ఏంటి అనేది మనం తెలుసుకుందాం. దీనికి చేయవలసిందల్లా పాలు, ఆవు పాలు, ఓకేనా? ఎలాంటి నీళ్లు కలపనటువంటి ఆవు పాలు. దాన్ని 1 లేదా 2 చెంచాలతో ఒక చిన్న స్టీల్ గిన్నెలో తీసుకోండి. 1 లేదా 2 చిటికలంతా ఇంగువ కలపండి దానిలో, ఓకేనా? 1 లేదా 2 చిటికలంతా ఇంగువ, ఒక చెంచాడు తేనె, అంతే. ఈ మూడే గుర్తుపెట్టుకోండి. ఆవు పాలు ఒకటి, ఆవు పాలు, రెండోది ఇంగువ, మూడోది తేనె. పట్టు తేనె దొరికితే మంచిది, ఓకేనా? ఈ మూడింటిని చాలా మంచిగా కలుపుకొని, ఓకేనా, దీన్ని రాత్రి పడుకునే ముందు అంగానికి ఒక 2 నుంచి 3 నిమిషాలు ఇలా మసాజ్ చేసుకోవాలి, ఓకేనా? సో ఒక 2 నుంచి 3 నిమిషాలు మసాజ్ చేసుకొని ఏదైనా క్లాత్ లాంటిది కానీ ఏదైనా కట్టుకొని పడుకోవాలి. ఇలా ప్రతిరోజు కనుక చేస్తూ ఉంటే అంగం మీద ఉన్నటువంటి నరాలకు మంచి సత్తువ బలాన్ని కలిగించి వాటి యొక్క బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి, అంగం దృఢంగా ఉండడానికి ఈ చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. Without any side effects. ముందట శిశ్నానికి అంటే ఎరుపు భాగానికి మాత్రం తగలకుండా చూసుకోండి, సరిపోతుంది. తగిలినా పెద్ద సమస్య ఏం రాదు, బట్ అవసరం లేదు ఆ పార్ట్ కానీ, ఓకేనా? ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండండి. ముఖ్యంగా రాత్రిపూట పడుకునే ముందు టైట్ డ్రయర్లు వేసుకోవడం కానివ్వండి, ప్యాంట్లు వేసుకొని పడుకోవడం కానివ్వండి, ఇలాంటి సాధ్యమైనంత వరకు తగ్గించుకుంటూ ఉండాలి. hasthaprayogam సమస్యలతో చాలా మంది బాధపడుతున్నారు. hasthaprayogam ఎట్టి పరిస్థితులు చేయకూడదు. చేయొచ్చు, అది కూడా లిమిట్లో, అంటే వీక్లీ వన్స్, 10 days once అట్లా చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు రావు. ఇకపోతే ఇంకొక చిట్కా దీంతో పాటుగా, అంటే ఈ అంగాన్ని మర్దన చేస్తాం అనేది ఓన్లీ ఎక్స్టర్నల్ యూజ్ మాత్రమే. ఇప్పుడు ఇంటర్నల్ గా కూడా మనం దీనికి ప్రయోజనం ఇవ్వాలి కాబట్టి, అంటే ఇంటర్నల్ గా కూడా మనము దీనికి బలం ఇవ్వాలి కాబట్టి దీనికి తోడుగా మనం ఏం చేయాలంటే నువ్వులు, మామూలుగా నువ్వులు ఉంటాయి కదా, నువ్వుల్ని దోరగా వేయించి పొడి చేసుకోండి. సుమారుగా ఒక 200 గ్రాముల నువ్వుల్ని పొడి చేసుకుందాం. పల్లేరు చూర్ణం అని మనకు ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్ గా ఉంటుంది, లేదంటే ఆన్లైన్ లో కూడా తీసుకోవచ్చు. పల్లేరు చూర్ణాన్ని కూడా ఒక 200 గ్రాములు తీసుకొని బాగా కలుపుకొని ఒక 200 గ్రాముల కండ చక్కెరను కూడా దాంట్లో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి ఒక జాడీలో భద్రపరచుకోండి. ఈ మూడింటిని భద్రపరచుకున్న ఈ పదార్థాన్ని మొత్తాన్ని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి పాలలో, రాత్రిపూట పడుకునే ముందు అన్నం తిన్నాక గంట తర్వాత గోరువెచ్చటి పాలలో 2 పూటలా తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల శరీరం యొక్క నరాలకు కూడా మంచి బలాన్ని, పటుత్వాన్ని చేకూర్చడానికి, ఇంటర్నల్ గా బలాన్ని, నరాల బలానికి, అదేవిధంగా ఎక్స్టర్నల్ గా అంగం మీద ఉన్నటువంటి నరాల బలానికి ఈ రెండు చిట్కాలు చక్కగా పనిచేస్తాయి. దీని ద్వారా మీకు ఉన్నటువంటి ఈ నపుంసకత్వం సమస్య అనేది క్రమక్రమంగా తగ్గిపోతుంది.
అయితే ఎలా అయితే ఇలాంటి సమస్యలు స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు మాత్రమే ఈ చిట్కాలు చక్కగా పనిచేస్తాయి. చాలా మంది కూడా నాకు కాల్ చేసి అడుగుతున్నారు, సార్ చిట్కాలు చెప్తున్నారు, ఆ చిట్కాలు నాకు త్వరగా ఫలితాన్ని ఇవ్వడం లేదు అని. కారణం, మీలో సమస్య అధికంగా ఉన్నప్పుడు చిట్కాలు అనేవి పెద్దగా ప్రభావం చూపించవు. అలాంటి అప్పుడు మీరు ఏం చేయాలంటే నేరుగా రండి మా వద్దకు వచ్చి మమ్మల్ని సంప్రదించి ఆ సమస్య కావాల్సినటువంటి పరిష్కారాన్ని మిమ్మల్ని చూసినా లేదంటే మీ నాడి పట్టుకున్నా మిమ్మల్ని చూసినా కూడా ఆ సమస్య ఏంటి ఎలా ఉంది అనేది ఒక్కొక్కరి బాడీ తత్వాన్ని బట్టి మనకు అర్థమవుతుంటుంది. కాబట్టి ఒకసారి మీరు వచ్చినట్లయితే మీ సమస్యను కూడా మేము క్షుణ్ణంగా పరిశీలించి దానికి సంబంధించినటువంటి సలహాలని, సూచనల్ని, అవసరమైతే మెడిసిన్స్ కూడా మేము అందిస్తాము. చాలా వరకు రావడానికి ప్రయత్నించండి మా వద్దకు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే కనుక ఈ సమస్య గురించి తెలియజేసి దీనికి సంబంధించినటువంటి సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీ వద్ద కూడా మీరు తెప్పించుకోవచ్చు. అయితే ఇలాంటి విషయాలు ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకండి. చాలా మంది ఏం కాదని నెగ్లెక్ట్ చేయొచ్చు, ఎందుకు డబ్బులు బాగా ఖర్చు అయిపోతాయి, ఏదో చిన్న చిన్న టాబ్లెట్లు వేసుకొని మేనేజ్ చేసుకుందాం, ఆర్ఎంపీ దగ్గరకు వెళ్దాం, లేదంటే వయాగ్రాలో వాడదాం, ఇలా చాలా మంది కూడా నెగ్లెక్ట్ చేసి సైడ్ ఎఫెక్ట్స్ గురైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వయాగ్రాలు మాత్రం వాడకండి, చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కాబట్టి ఆయుర్వేదం ద్వారా న్యాచురల్ గా కొంత లేట్ అయినా మంచి ఫలితాలను మనం తప్పకుండా పొందవచ్చు. అయితే మీకు దగ్గరలో ఉన్న అనుభవజ్ఞులైన డాక్టర్లైనా పర్వాలేదు, ఎవరైనా సరే నా దగ్గరగా నేను చెప్పడం లేదు, బట్ డాక్టర్ల పర్యవేక్షణలో మీ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఈ సమస్య నుంచి చాలా త్వరగా మీరు బయటపడే అవకాశం అనేది ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.